తమకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు చేపట్టాలని రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా అధికారులకు, రైల్వే అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పూర్తి స్థాయిలో నష్టపరిహారం ఇప్పటివరకు అందించలేదని వాపోయారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపూర్ గ్రామంలో రైల్వే ట్రాక్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులు ధర్నా నిర్వహించారు. 2017లో రైల్వే నిర్మాణం కోసం తమ వద్ద నుంచి ప్రభుత్వం భూములు తీసుకోవడం జరిగిందని రైతులు తెలిపారు. కానీ మళ్ళీ ఇప్పుడు పాతే రైల్వే అలైన్మెంట్ ప్రకారం కాకుండా కొత్తగా 10 మీటర్లు పక్కకు జరుపుతూ రైల్వే ట్రాక్ నిర్మాణం కోసం రైల్వే అధికారులు పనులు చేపడుతున్నారన్నారు. తమకు సమాచారం ఇవ్వకుండానే పంట పొలాలను, మామిడి చెట్లను అధికారులు తొలగించడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు తమకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించని తర్వాతనే రైల్వే నిర్మాణ పనులు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నా పేరు సింగిరెడ్డి రంగారెడ్డి. నాది 2017 సంవత్సరము నాకు రైల్వే అక్విజిషన్ జరిగినది. ఖనీలు చూపెట్టినారు. నా పేర ఉన్నటువంటి ల్యాండ్ నేను నాది మాత్రం రైల్వే లైన్కి ఇచ్చుకుంటూ మిగతాది నా పిల్లలకు చేసినాను. కానీ ఇప్పుడు రైల్వే అధికారులు వచ్చి ఆ అలైన్మెంట్ కాకుండా నా పిల్లల భూములలోకి పోయి మామిడి చెట్లు ఇబ్బంది పెట్టి ఈ విధంగా కొట్టివేసినారు. నేను విన్నవించుకుంటున్నది ఏమనగా, నాకు ఆ డబ్బులు ఇచ్చుకుంటూ పక్కకు జరిగిన విషయము ఖచ్చితంగా పరిశీలించి నాకు న్యాయం చేయాలని నా యొక్క మనవి.
ఎన్ని ఎకరాలు పోయింది?
నాది 2 ఎకరాల 5 గుంటలు ఇంతవరకు పోయింది. అది కాకుండా మిగతా నా పిల్లలకు ఇచ్చిన భూమిలోకి వీరు
నమస్కరించి చిన్నకోడూరు మండల్, మాచాపూర్, సిద్దిపేట జిల్లా రైల్వే బాధితులము ప్రభుత్వానికి మనవి చేయునది ఏమనగా, 2017వ సంవత్సరంలో రైల్వే అక్వేషన్ కోసం నోటీసులు ఇచ్చారు. వారికి జాగా ఇచ్చాము. ప్లస్ వారు మాకు ల్యాండ్ డబ్బులు ఇచ్చారు. మిగతా వేరే వేరే అన్నిటికీ డబ్బులు ఇచ్చారు. కానీ సగం మంది రైతులకు అందులోపల కొన్ని కొన్ని ఇష్యూస్లలో డబ్బులు రాలేదు. మామిడి చెట్లకు కానీ ఇంకా కొంతమంది ల్యాండ్కు కానీ రాలేదు. అయినా పర్లేదు, రైతులు ఓపికతో చూస్తున్నాం. 2020 సంవత్సరంలో మన కలెక్టర్ గారికి ఆ డబ్బులు పూర్తి డబ్బులు రాలేదని మేము వినతి పత్రం ఇచ్చాము. అట్లాంటి పేపర్ కూడా మా దగ్గర ఉన్నది. ఈ రైతుకు మామిడి తోట మొత్తం డ్యామేజ్ చేసిర్రు, పూర్తి డబ్బులు రాలే. దయచేసి ఇప్పుడు ఉన్న ప్రభుత్వ అధికారులు మాయందు దయతలసి మా రైతులందరికీ న్యాయం చేసి ఆ తర్వాతనే రైతుల యొక్క జాగా తీసుకొని మీ పని మీరు చేసుకోగలరని మనవి.